హాయ్ అండి, ఈరోజు నేను పెట్టిన షార్ట్ వీడియో చూశారు కదా, నేను ఎందుకు మొక్కున్నాను అమ్మవారికి, అసలు ఏమైంది అని ఫుల్ వీడియోలో చెప్తా అని చెప్పాను కదా. పాపకి నాకు ఇద్దరికి ఒకేసారి హెల్త్ బాగాలేదన్నమాట. పాపకి డెంగ్యూ ఫీవర్, నాకు టైఫాయిడ్ ఫీవర్ వచ్చేసింది, సడన్గా వచ్చేసింది. ఇంకా ఆల్రెడీ ఇక్కడ చూయించుకున్నాం అనమాట, చిలకలూరుపేటలో చూయించుకుంటే అడ్మిట్ అవ్వాల్సినంత అవసరం ఏం లేదమ్మా, పాపకు కొంచెం కోల్డ్ ఉంది, దానివల్లే ఫీవర్ వచ్చింది అని చెప్పారు. బ్లడ్ టెస్ట్ అన్ని టెస్టులు చేశారనమాట. చేసి ఏం ప్రాబ్లం లేదన్నారు. సరే అని మంచిగానే ఉంది కదా అని మెడిసిన్ తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఆ నైట్ అయితే పాపకు అస్సలు ఫుల్ టెంపరేచర్ అనమాట, వన్ నాట్ ఫోర్ ఫీవర్ వచ్చింది. అసలు పాప అయితే అస్సలకి స్పృహలో లేదు, నాకు కూడా స్పృహలోనే లేను, నాకు హెల్త్ బాగాలేదు. ఆల్రెడీ నేను ట్రీట్మెంట్ చేయించుకున్నాను, సలైన్స్ అవి పెట్టారు, అయినా కానీ ఏ మాత్రం చేంజ్ లేదనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా నర్సరావుపేట వచ్చేయండి, ఇక్కడ చూయించుకుందాము, ఇక్కడ మంచి డాక్టర్ ఉన్నారు కదా అంటే సరే అని నర్సరావుపేట వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ ఇద్దరికి మళ్ళీ టెస్టులు చేసి మా పాపకి డెంగ్యూ అటాక్ అయింది, సెల్స్ కూడా తగ్గినాయి, అడ్మిట్ అవ్వాలని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా జాయిన్ అయ్యామన్నమాట. ఇంకా త్రీ డేస్ హాస్పిటల్లోనే ఉన్నాము. నాకైతే చాలా భయం వేసింది. ఇంకా అమ్మవారికి మొక్కున్నాను అనమాట, అమ్మ ఏ హెల్త్ ఇష్యూ లేకుండా మేము చక్కగా ఇంటికి వెళ్తే నీకు పొంగల్ పెట్టుకుంటాను అని మొక్కున్నాను. అమ్మవారి దయ వల్ల మాకు ఏ ప్రాబ్లం లేకుండా చక్కగా మూడో రోజు ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. నిజంగా నాగార్పం తల్లి చాలా దయగల తల్లి. నాకు ఏ కష్టం వచ్చినా సరే ఫస్ట్ నేను గణేష్కి చెప్పుకుంటాను, నెక్స్ట్ అమ్మవారికి చెప్పుకుంటాను. అమ్మ ఇలాగే తీర్చేస్తూ ఉంటుంది. ఎవరైనా సరే ఇంకా పిల్లలు లేని వాళ్ళు కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఈ నాగార్పం తల్లికి మొక్కుంటారనమాట. ఇదిగోండి ఇలా క్లాతులు కట్టారు కదా, అలాగే ముడుపు కడతారనమాట చీరతో పిల్లలు పుట్టడానికి కానీ పిల్లలు పుడతారు. చాలా పెద్ద పుట్ట అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా, కోనలు కూడా ఉన్నాయి. ప్రతిరోజు నాగర్పం తల్లి వచ్చి వెళ్తూ ఉంటుంది అంటారు. ఇంకా మేము పూజ చేసుకొని పొంగల్ చెల్లించేసేసి ఇంకా పుట్టలో పాలు పోసేసాము. అమ్మ ఇంకా ఇలాగా హారతి చేస్తూ ఉందన్నమాట. ఇంక ఇక్కడ రావి చెట్టు వేప చెట్టు ఉంటుంది కదా, అక్కడ కూడా ఇంకా పూజ చేసుకున్నాము. ఇంకా మా హస్బెండ్ కూడా వస్తా అన్నారు, కానీ ఇంకా లాస్ట్లో కొంచెం వర్క్ ఉందని చెప్పి నేను కొంచెం లేట్గా వస్తాను, మీరు కానీ చేయండి అన్నారనమాట. అప్పటికి చాలాసేపు వెయిట్ చేశాను పూజ చేయించుకోకుండా, హస్బెండ్ వస్తారులే తనతో చేయించుకుందామని, కానీ పాపం తనకి టైం సెట్ కాలేదు. సరే అని ఇంకా మమ్మీ డాడీ నేను ఇంకా పాప చేయించుకున్నాం పూజ. ఈరోజు అయితే చాలా చక్కగా చేశారనమాట పూజ, చాలాసేపు చేశారు. నాకైతే మనసు అంతా చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందులోనూ ఈరోజు ఫెస్టివల్ కదా, చాలా మంది వచ్చారనమాట. జనం కూడా చాలా మందికి ఎక్కేసిపోయి ఉంది. పాప అయితే చాలా హ్యాపీగా ఉందనమాట. అక్కడ చక్కగా చల్లగా ఉంది, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, ఇంకా అక్కడ ఉయ్యాలేసి ఉంటే ఇంకా చక్కగా బొజ్జుందనమాట. నేను ఇప్పుడు ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా కానీ శారీ క్యారీ చేయాల్సి వస్తుంది టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు. పాప ఉయ్యాలకి బాగా అలవాటైందన్నమాట ఈ అమ్మవారి పోలేరమ్మ తల్లి. మా హస్బెండ్ అయితే ఇంకా లాస్ట్లో అంతా అయిపోయినాక హీరో అలా వచ్చారు చూడండి. ఏంటి.